నియోజకవర్గంలో ప్రచారం చేస్తున్నటువంటి పది సంవత్సరాలుగా పార్లమెంటు సభ్యుడిగా ఉన్నటువంటి వినోద్ కుమార్ గారిని అడుగుతా ఉన్నాం. ఈ ప్రాంతానికి మీరు ఏమి చేసినారో చెప్పి ప్రచారాన్ని ప్రారంభించమని అడుగుతా ఉన్నాం. ఈటల రాజేందర్ గారు కూడా చెప్తున్నారు, ఈ ఎన్నిక శాసనసభ గురించి జరుగుతున్న ఎన్నిక కాదు. ఈ శాసనసభ కేంద్రంలో ప్రధానమంత్రిని ఎంపిక చేయడానికి జరుగుతున్న ఎన్నిక. ఒకవైపు నరేంద్ర మోడీ కూటమి, రాహుల్ గాంధీ గారి కూటమి మధ్యలో మూడు శాతం ఉన్న మీరు చక్రం దింపుతామని ప్రజలు ఎందుకు భ్రమ పెడతా ఉన్నారు? అదే కాకుండా ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి లేదా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితులల్లో జాతీయ భావంతో జరుగుతున్న ఎన్నికల్లో ఈ స్థానికంగా స్థానికేతరుడైనటువంటి పార్లమెంట్ సభ్యుడిని కరీంనగర్ పార్లమెంటుకు స్థానికేతరునైనా తెచ్చిపెట్టుకొని ఏ విధంగా మీరు వెంట ప్రచారం చేస్తా ఉన్నారనే మాట సూటిగా అడుగుతూ నేను ప్రజలందరూ ఒకటే కోరుతా ఉన్నాను, దయచేసి ఈ ఎన్నిక ముఖ్యమంత్రి కొరకు జరుగుతున్న ఎన్నిక కాదు, ప్రధానమంత్రి కొరకు జరుగుతున్న ఎన్నిక. ఇందులో ఈటల రాజేందర్ గారిని, కౌశిక్ రెడ్డి గారిని చూసి ఓటు కాదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీని, బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ కూటమి, రాహుల్ గాంధీ గారి కూటమిని చూసి కేసీఆర్ గారిని, ఉత్తమ్ కుమార్ రెడ్డికి సంబంధించిన ఎన్నిక వారు ముఖ్యమంత్రుల కొరకు జరుగుతున్న ఎన్నిక కాదు, శాసనసభ్యుల కొరకు జరుగుతున్న ఎన్నిక కాదు. పార్లమెంట్ సభ్యుడికి అభ్యర్థిగా వినోద్ కుమార్, పొన్నం ప్రభాకర్కు సంబంధించిన జరుగుతున్న ఎంపిక చేయడానికి జరుగుతున్న ఎన్నిక కాబట్టి దయచేసి ఆలోచన చేయండి. హుజూరాబాద్ నియోజకవర్గానికి పార్లమెంటు సభ్యుడిగా ఎవరు కరయ్యైన విధంగా ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేస్తారో అనేటువంటి అంశాన్ని దయచేసి ప్రథమ అంశంగా తీసుకొని నేను ఒక కార్యకర్తగా ఈ జిల్లా ప్రజలకు సుపరిచితుడిగా, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి వ్యక్తిగా నాకు జరిగే ఎన్నికల లోపల పార్లమెంట్ సభ్యుడిగా గెలిపించి దేశం లోపల రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావడానికి అవకాశం కల్పించే విధంగా నన్ను ఆశీర్వదించమని చెప్పి హుజూరాబాద్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా హృదయపూర్వకంగా కోరుకుంటా ఉన్నాను.
మరి ఎన్నికల్లో ఎలాంటి నినాదాలు తీసుకెళ్తున్నారు? మీరు చేసిన పనులు ఏం చెప్పగలుగుతున్నారు? లేకపోతే?
అభివృద్ధి విషయం లోపల నేను బహిరంగ చర్చకు సిద్ధమని చెప్పిన అనేక సందర్భాల్లో ఆయన స్థానికుడు కాకపోవడం కారణంగా ఈ జిల్లాకు మెడికల్ కాలేజీ ప్రకటించినా, టెక్స్టైల్ ఇండస్ట్రీ రాకపోయినా, సైనిక్ స్కూల్ రాకపోయినా, లెదర్ పార్క్ తరలి వెళ్ళినా, ఏది పోయినా ఆయన ఎన్నడూ స్పందించలే. జిల్లా అభివృద్ధి మీద ఏం మాట్లాడలే. స్థానికేతరుడు కావడమే, సవితి తల్ల ప్రేమ కావడమే. నేను ఈ బిడ్డగా ఈ జిల్లా ప్రయోజనాలే నాకు ముఖ్యం. కేంద్రంలో రేపు పొద్దున ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తూ ఉంది. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి జాతీయ హోదా తీసుకొచ్చే విధంగా మా బాధ్యత నిర్వహిస్తాం. అది మా బాధ్యత. ఆనాడు తెలంగాణ కోసం పోరాడిన బిడ్డగా ఇలా బయటికి వెళ్తే అయ్యో పొన్నం ప్రభాకర్ రోడ్డు పైన రా అనేటువంటి పరిస్థితి ఉంది. నేను సోనియా గాంధీ గారికి నా ముఖం చూపెట్టుకోవాలంటే నేను ఇక్కడ నుంచి గెలిచిపోవాలి. తెలంగాణ కోసం కొట్లాడిన బిడ్డ గెలిచిపోయి అమ్మాయిగో తెలంగాణ కోసం నా ప్రజలు నన్ను మీ దగ్గరికి పంపినారు, తెలంగాణ అభివృద్ధి చేయమని చెప్పి నన్ను అడగడానికి అవకాశం ఏమనేటువంటి మాటనే ప్రధానంగా తీసుకొని ముందుకు పోయే ప్రయత్నం చేస్తాం.
Subscribe us and press the bell icon for more interesting updates.